Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ భాను. ఈరోజు స్వీటీ కిచెన్లో హెల్తీగా సామల కాంబినేషన్తో టొమాటో దోశ రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. మిల్లెట్స్లో మన ఆరోగ్యానికి సంబంధించిన చాలా మంచి ప్రోటీన్స్ అయితే ఉన్నాయండి. మన డైట్లో మిల్లెట్స్ని యాడ్ చేసుకోవడం వల్ల మనము చాలా మట్టికి హెల్తీగా ఉండడానికి సహాయపడతాయి. మరి ఈ సామల కాంబినేషన్తో టొమాటో దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే డీటెయిల్గా చూపించబోతున్నాను. వీడియోని ఫుల్గా చూసి వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. మరి మన ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ ఇచ్చింటే మీలో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. మిల్లెట్స్లో ఐదు రకాలండి. అరికెలు, సామలు, అండుకొర్రలు, కొర్రలు, ఊదులని ఉంటాయి. సామలైతే అమ్మాయిలకి మళ్ళీ జననాంగాలకు సంబంధించి చాలా మంచివి. నేను ఇక్కడ సామల్ని ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి. ఒక కప్పు పండు టొమాటోలు, అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలను తీసుకోవాలి. సామల్లో ఉండే వాటర్ని ఇప్పుడు పక్కకు పంపి పెట్టుకుందాం. పారబోయకండి, అదే వాటర్ని వేసుకొని పిండి రుబ్బుకోవాలి. మిక్సీ జార్లోకి మనము నానబెట్టుకున్న సామల్ని వేసేసుకోవాలి. సామల్లో ఫైబర్ కూడా చాలా ఎక్కువ ఉండడం వల్ల డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. టొమాటో ముక్కలు చిన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు కూడా అరకప్పు వేసేసుకొని ఇప్పుడు వీటినైతే మిక్సీ పట్టేసుకుందాం. వాటర్ ఏమి యాడ్ చేసుకోకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఏ విధంగా కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ మిక్సీ అయితే పట్టుకోవాలి. బ్యాటర్ అనేది నేను ఇక్కడ చూపించే కన్సిస్టెన్సీకి ఉండాలండి. డైట్లో ఉన్నవారు, వెయిట్ లాస్లో ఉన్నవాళ్ళు, ఓవర్ వెయిట్ ఉన్నవాళ్ళు, అలాగే పీసీఓడి, పీసీఓఎస్, ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళైతే సామల్ని డైట్లో యాడ్ చేసుకోండి, చాలా మంచివి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని దోశలు వేసేసుకోవడమే. మనం ఈ పిండిని ఫర్మెంట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, అప్పటికప్పుడే వేసుకోవచ్చు. ఇప్పుడు దోశ పెనాన్ని పొయ్యి మీద పెట్టుకొని పెనాన్ని నార్మల్ హీట్కి చేసుకొని బ్యాటర్ వేసుకొని, నేను ఇక్కడ పల్చగా వేయట్లేదు, మరీ ఎక్కువ పెద్దగా వేసుకోవట్లేదండి. పెనం నది సైడ్లకి సరిగా దోశలు లేవనేసి ఈ విధంగా మీడియం సైజులో వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఆయిల్ వేసుకొని ఈ విధంగా ఒకే సైడ్ కాల్చుకుంటే సరిపోతుందండి. కావాలంటే రెండు సైడ్లు కూడా కాల్చుకోవచ్చు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయి. ఇందులో పచ్చి కొబ్బరి, టమాటా వేసింటాం కాబట్టి చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మరి ఇంతకీ మీకు ఈ రెసిపీ నచ్చిందో లేదో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా మిల్లెట్స్ని మీ డైట్లో యాడ్ చేసుకొని హెల్తీగా ఉండడానికి ట్రై చేయండి. ఇంతేనండి, సామల కాంబినేషన్తో టొమాటో దోశ అయితే రెడీ అయిపోయింది. మరి ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కనుక మీకు కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.
టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయండి. మనం సాంబార్ కానీ లేదంటే టొమాటో చట్నీ, పల్లీల చట్నీ, పచ్చి కొబ్బరి చట్నీ, ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు పల్లీల చట్నీ కాంబినేషన్తో అయితే సర్వ్ చేసుకుంటున్నా. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కనుక కావాలనుకుంటే నేను చాలా రకాల మిల్లెట్స్ రెసిపీస్ అయితే చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఒక్కసారి sweetykichen ఛానల్కి విజిట్ ఇచ్చి చూడండి. Thank you for watching. Bye.